హాయ్ అండి, ఇదే చూడండి, ఈ పక్కకైతే బంతి చెట్లు అయితే పెట్టాము. సో ఈ బంతి నారైతే పెట్టినప్పుడు మరి ఇవి ముద్ద బంతులా రిక్క బంతులో మాకైతే తెలియలే, కానీ వేరే వాళ్ళు ఇచ్చారండి. సో ఇవైతే దసరాప్పుడు పూయలేదు, దసరాప్పుడు చిన్న చెట్లు. దీని పక్కకే ఇంకా రోజ్ ఫ్లవర్ కూడా పూసింది చూడండి. ఇంటి ముందట పూల చెట్లు ఉంటే ఎంత ఎంత బాగుంటుందో, చాలా బాగుంటాయి చూడండి. ఇవైతే ఇప్పుడే మొగ్గకు వచ్చినాయి, మొగ్గ పూస్తున్నాయి ఇప్పుడిప్పుడే రోజ్ పూలు. సో ఇంకా ఇందులోనే కనకాంబరం చెట్లు కూడా ఉన్నది. ఇంకా బంతి చెట్లు అయితే చక్కగా పూసాయండి. ముద్ద బంతులే, మేమైతే రిక్క బంతులు అవుతాయి కావచ్చు అనుకున్నాము. ఈ దసరాప్పుడు అందలే కానీ ఇప్పుడు సూపర్గా వచ్చినాయి చూడండి, ఎంత బాగున్నాయో, చాలా అద్భుతం. ఫ్రెండ్స్, నా వీడియోకి ఒక లైక్ చేయండి, నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. మనకున్న ప్లేస్లో ఎటు ఎంత జాగున్నా అంతా ఏదో ఒక చెట్టు పెట్టుకుంటే మనకి ఇంటికి మన ఇంటి పూజలకు మనం పూజ చేసుకుంటాం కదా, అందు బా చక్కగా వినియోగించుకోవచ్చు. మనసు నిండగా ఉంటుంది. చూడండి ఎంత బాగున్నాయి. ఇందులో కూడా త్రీ కలర్స్ ఉన్నాయండి. ఏది కానీ మనం వినియోగించుకునే, మనం గ్యాదర్ చేసి చేసే పనిని బట్టే ఓ ఇలాగా వస్తుందండి. సో మనం పెట్టుకొని వాటిని సంర సంరక్షించుకుంటేనే కదా ఇలాగా వచ్చినాయి ఫ్లవర్స్. ప్రతి పని కూడా ఇలాగనేనండి చక్కగా చూడండి. ఇంకా తులసమ్మ చెట్టు అయితే వృక్షంలాగా అయ్యిందండి, దీని పక్కకే ఉండి. Okay friends, thank you for watching.